ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యులు జూపూడి రంగరాజు మాట్లాడుతూ కేంద్రంలో, రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మిన ఢిల్లీ ప్రజలు తమ పార్టీకి పట్టం కట్టారని తెలిపారు. పన్నెండు సంవత్సరాలు ఢిల్లీని పరిపాలించిన కేజ్రీవాల్ ప్రజలను పట్టించుకోకుండా అవినీతికి పాల్పడ్డారని, ఫలితంగా ఆ పార్టీని ఢిల్లీ ప్రజలు చీపురుతో ఊడ్చి వేశారని అన్నారు. తమ పార్టీని గెలిపించిన ఢిల్లీ ప్రజలకి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ ప్రముఖ నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ చీఫ్ మినిస్టర్గా గెలిచిన తర్వాత మాన్యులు లేట్ మదన్లాల్ ఖురానా గారు ఢిల్లీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అయినటువంటి ముఖ్యమంత్రి. అంతకుముందు ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ కేదార్నాథ్ సహాని ఎవరైతే ఉన్నారో పూర్వ జనసంఘంలో, ఆయన ఫస్ట్ టైం జనసంఘానికి ఢిల్లీ కోటను అప్పచెప్పారు. దాని తర్వాత మదన్లాల్ ఖురానాజీ చేసిన అనేక కార్యక్రమాల్లో బీజేపీ ముందంజలో ఉంది. అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరైతే వచ్చారో కేజ్రీవాల్ గారు బీజేపీని తుడిచేస్తూ ఉన్నారు. పాపం తుడుచుకుపోయినాడు. మేము కోరుకుంది ఒకటే, ప్రజాస్వామ్యంలో ఏ పవర్ అనేటువంటిది ఎప్పుడు పర్మనెంట్గా ఉండదు. కానీ ప్రజలు గమనిస్తారనేటువంటి అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. రాష్ట్రాలు కానీ కేంద్రాలు కానీ ప్రజల సంక్షేమం కోసం చూస్తూ ఉండాలి. కానీ ప్రజల యొక్క ఆశను అడియాసలు చేస్తూ, ప్రజల యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తూ, ప్రజలకు వెన్నుపోటు పొడిచేటువంటి రాజకీయాలు చేయకూడదని మేము మనవి చేస్తున్నాం. ఈరోజు ఢిల్లీ గెలిచామంటే modi గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకత్వం ఇది. బీజేపీ ఒకటే గెలిచిందని మేము చెప్పట్లేదు, ఎన్డీఏ కూటమి గెలిచింది. ఇది కూటమి ప్రభుత్వం ఎక్కడ ఉంటే అక్కడ గెలుస్తుంది. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో కూడా ముందంజలో ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముస్లిమ్స్ అంటే క్రిస్టియన్స్ అన్ని కులాల వారిని చీల్స్తున్నాడు. ఈ చీల్చడం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఆయనకు ఆయనే సెల్ఫ్ గోల్ వేసుకోబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ వేసుకున్నది, రేపు తెలంగాణ సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డబుల్ సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది. ఇంక్లూడింగ్ తమిళనాడులో కూడా స్టాలిన్తో కలిసి ముందంజలో వెళ్దాం అనుకుంటున్నాడు. స్టాలిన్ కూడా స్టాలిన్ కూడా సెల్ఫ్ గోల్ వేసుకోబోతున్నాడు. ఎప్పుడైనటువంటి దాంట్లో కేరళలో ఈసారి భారతీయ జనతా పార్టీ ఆ గణనీయమైనటువంటి సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఎంపీలు గెలుస్తారు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మాత్రమే ఈ దేశంలో ప్రజలు సుభిక్షం చేసేటువంటి పార్టీ, ప్రజల అండదండలుగా ఉండేటువంటి పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, ప్రజల తరఫున పనిచేసే పార్టీ, ప్రజల పరిపాలన చేసేటువంటి పార్టీ. మిగతా ఏ రాజకీయ పార్టీలు పరిపాలన అంటే వాళ్ళ పాలన తప్ప వేరే పాలన లేదు. అలాంటి పాలన పార్టీలు ప్రజలు నెట్టైపోతున్నారు. ఈరోజు ఎన్డీఏ ఢిల్లీలో గెలిచిందంటే నాకు అటల్జీ మాట గుర్తుకొస్తుంది. ఢిల్లీ హమారా దిల్ హై అని చెప్పారు, ఢిల్లీ హమారా దిల్ హై అని చెప్పారు అటల్జీ ఓ మీటింగ్లో. ఆ దిల్ ఈరోజు గెలిచాం. After twenty seven years, twenty seven years తర్వాత గెలిచాం. అంటే నేను చెప్పకూడదు కానీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ ప్రజల గ్రహణం వీరిపోయింది. ఇరవై ఏడు సంవత్సరాల ఢిల్లీ ప్రజల గ్రహణం విడగొట్టారు, కాంగ్రెస్ పార్టీ గ్రహణం విడగొట్టారు, చీపిరి గ్రహణం విడగొట్టారు. పంజాబ్లో రేపు రాబోతున్నాం మేమే, పంజాబ్ గెలుస్తాం. కే కేజ్రీవాల్ గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని వాలాలు అవుతావో చూసుకోమని మేము కోరుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేము ఎన్డీఏ కూటమి ఈరోజు ముందంజలో ఉంటాం. chandrababu నాయుడు గారి నాయకత్వంలో మేము కూడా చూస్తున్నాం, మంచి చేయాలని కోరుకుంటున్నాం, చేయాలని మేము ఆశిస్తున్నాం. pawankalyan గారి ఆధ్వర్యంలో కూడా బీజేపీ అన్ని రకాలు పనిచేస్తూ మేము ప్రజల ఆకాంక్షలు పొందుకుంటాం. ప్రజల ఆకాంక్షలు ఎక్కడైతే సక్రమంగా లేవో మేము కూడా చూస్తాం. అందరి సంగతి చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి.